హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసం వనభోజనాలకు వెళ్ళాం కదా, అక్కడ కాశీ విశ్వేశ్వరుణ్ణి నూతనంగా ప్రతిష్ఠ చేశారు అని చెప్తే ఎక్కడా అని చాలామంది అడిగారు. జంగాలపల్లి దగ్గరండి. కార్తీక మాసంలో వనభోజనాలు చాలా స్పెషల్ కదండి. ఎంతమంది వనభోజనాలకు వెళ్ళారు కామెంట్ చేయండి. ఇంకా వనభోజనాలకు వెళ్ళాము. అక్కడ ఎంత పాజిటివ్ వైబ్ అంటే స్వామివారికి అప్పుడే రుద్రాభిషేకం అయితే జరిగింది. ఆ నీళ్ళనైతే అందరి మీద చల్లాడనమాట తాత. ఇంకా తలా ఓ పని అయితే చేస్తున్నారు. పద్మ గోడంబి ద్రాక్ష మొత్తం తినేసింది. వీడియో కోసం ఊరిక బియ్యం సరగతాండా బెల్లం కొడతాండా అని. ఇంకా మీ బ్యాచ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా? ఉండే ఉంటారులే కానీ. ఇంకా చంద్ర అయితే బజ్జీలు వేస్తా ఉంది. మేము ఇంటి నుంచినే రసం, సాంబార్ ఇంకా తాలింపులు చేసుకుని వచ్చేసాము. ఇక్కడైతే తీపన్నం, తెల్లన్నం, బజ్జీలు, చిత్రాన్నం అయితే చేసాము. చిత్రాన్నం అని మొన్న చెప్తే ఎవరో నవ్వుతూ కామెంట్ పెట్టారు. మా ఏరియాలో చిత్రాన్నం అనే అంటారు. ఈ మధ్యనే కొంచెం స్పెషల్గా లెమన్ రైస్ అని, పులిహోర అని అంటాం కానీ చిత్రాన్నం అనే అనేదండి. వంటలంతా పూర్తి అయ్యాయి. కార్తీక దామోదరుని శివపురాణం అయితే చదువుతోంది మా పద్మజారాణి వదిన.